మా ఏరియా మొత్తం.
టీడీపీ వస్తుందా?
కెమెరాలో కాబట్టి ఈ సీన్ చేసి క్లోజప్ తీశారు. ఆ డోర్లు క్లోజ్ చేసి.
నమస్కారం. నిన్న ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసుకొని ఏదైతే మొత్తం ఎన్నికలకు సంబంధించినటువంటి ఈవీఎంస్, అదేవిధంగా ఇతర సామగ్రి ఉన్నాయో అవన్నీ కూడా రిసెప్షన్ ద్వారా అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇచ్చినటువంటి ఏదైతే నియమావళి ఉందో పూర్తి స్థాయిలో దాన్ని పాటిస్తూ అబ్జర్వర్స్ సమీక్షంలో ఈ ఈవీఎంస్ అన్నీ కూడా ఇక్కడ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం జరుగుతుంది. ఈ ప్రక్రియలో వచ్చేసి క్యాండిడేట్స్ లేకపోతే వాళ్ళ ఏజెంట్స్, వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఏదైతే ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి నియమాలు ఉందో దాన్ని 100% పాటిస్తూ అన్ని భద్రత కూడా ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరొకటి, ఏదైతే ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, ఓటు హక్కుని అందరూ బయటకు వచ్చి ఎండాకాలంలో కూడా సద్వినియోగం చేసుకున్నారు. వచ్చినటువంటి ఈ యొక్క ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నటువంటి ఓటర్లందరూ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. జై హింద్. Thank you.